శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number nine zero four three six three seven five one two.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, పూజ చేసే విషయంలో కొంతమందికి ఎన్నో ధర్మ సందేహాలుంటాయి. పూజలు చేసే ప్రతి ఒక్కరూ కూడా కొంచెం అంటే కొన్ని ఖచ్చితంగా నియమాలు తెలుసుకోవాల్సిందే. అప్పుడు మీ ఇంటిపై దేవతల ఆశీర్వాదం ఉంటుంది. మన శాస్త్రాల్లో చెప్పబడిన కొన్ని ముఖ్యమైన పూజ నియమాల గురించి ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఇక ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ముందుగా మీ ఇల్లంతా కూడా పసుపు నీళ్ళు చిలకరించాలి. ఇంట్లో పసుపు నీళ్ళు చిలకరిస్తే మీ ఇంట్లోకి దైవశక్తులు ప్రవేశిస్తాయి. ఇంట్లో దీపారాధన ప్రారంభించే ముందు పూజ గదిలో తప్పనిసరిగా ముగ్గు వేసుకోవాలి. పూజ గదిలో ముగ్గు లేకపోతే మీరు చేసే పూజలకు ఫలితం అనేది దక్కదు. ఇక పూజ చేసే ఆడవారు తప్పనిసరిగా చీర కట్టుకోవాలి. నైటీలు వేసుకుని దీపారాధన చేస్తే మీ పూజకు ఫలితం దక్కదు. వివాహమైన ఆడవారు తప్పనిసరిగా కాళ్ళకు పసుపు రాసుకుని ఇంట్లో దీపారాధన చేయాలి. పూజ చేసే ఆడవారు నిలబడి పూజ చేయకూడదు. నేలపైన ఒక చాప వేసుకుని చాప పైన కూర్చుని దేవుడికి పూజ చేయాలి. ఇక పూజ గదిలో పొరపాటును కూడా న్యూస్ పేపర్ వేయకూడదు. పూజ గదిలో న్యూస్ పేపర్ల బదులుగా ఒక పట్టు వస్త్రాన్ని, ఒక తెల్లటి కాగిత వస్త్రాన్ని కానీ వేసుకోండి. దేవుడు పూజలో పువ్వులు ముఖ్యమైనవి కాబట్టి ఒక్క పువ్వైనా సరే దేవుడు పూజలో ఉండాల్సిందే. అయితే బంతి పువ్వులను మాత్రం పూజలో ఉపయోగించకూడదు. అలాగే శివపార్వతులను పూజించేటప్పుడు ఎరుపు రంగు పూలను అస్సు అస్సలు ఉపయోగించకూడదు. వీలైనంత వరకు కూడా చామంతి పువ్వులతో కానీ, గన్నేరు పూలతో కానీ, గులాబీ పూలతో కానీ దేవుణ్ణి పూజించండి. అలాగే ఇంట్లో పూజ చేసేటప్పుడు ఎన్ని అగరవత్తులను వెలిగించాలన్నది ప్రతి ఒక్కరికి కూడా సందేహం ఉంటుంది. దేవుడి పూజలో కనీసం రెండు అగరవత్తులు వెలిగించాలి. పొరపాటును కూడా ఒక్క అగరబత్తిని వెలిగించకూడదు. ఇక శనివారం పూజ చేసేవారు ఐదు అగరబత్తులను వెలిగించాలి. గోమాతలో ముక్కోటి దేవతలు నివసిస్తాయి కాబట్టి ప్రతి ఒక్కరూ పూజ గదిలో తప్పనిసరిగా గోమాత విగ్రహం ఉండేలాగా ఏర్పాటు చేసుకోవాలి. పూజ గదిలో గోమాత పటం కానీ గోమాత విగ్రహం కానీ ఉంటే ఇక మీ ఇల్లంతా కూడా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. ఇంటి గడపను లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు కాబట్టి ఇంటి గడప ఎల్లప్పుడూ కూడా పచ్చగా ఉండాలి. అప్పుడే మీ ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. దేవుని పూజలో నైవేద్యం చాలా ముఖ్యమైనది. దేవుడి పూజలో బెల్లం ముక్క నివేదిస్తే సకల ఐశ్వర్యాలు చేకూరుతాయి. అలాగే అరటి పండ్లు నివేదన చేస్తే డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఇక జామ పండ్లు నివేదన చేస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఇక పూజ పూర్తయిన తర్వాత దేవుడికి హారతి, కర్పూరాన్ని సమర్పించి మూడు ప్రదక్షిణ చేసి ఇల్లంతా సాంబ్రాణి ధూపం వేసుకోవాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ కూడా నశిస్తాయి. మీ ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు. ఇక చాలామంది ఆడవారు జుట్టు విరబోసుకుని దీపారాధన చేస్తారు. అలా జుట్టు విరబోసుకుని దేవాలయకి వెళ్తారు, కానీ అలా అస్సలు చేయకూడదు. ఇక ఆడవారు జుట్టు విరబోసుకుంటే తమ భర్తకు కీడు సంభవిస్తుంది. ఇక దేవాలయాలకు వెళ్ళేటప్పుడు చక్కగా జడ వేసుకుని వెళ్ళాలి. జుట్టును విరబూసుకుని గుడికి అస్సలు వెళ్ళకూడదు. ఇంట్లో దేవ అంటే దీపారాధన చేసేటప్పుడు చివరిగా దేవుడికి గంట మోగిస్తాము. అయితే పూజ పూర్తయిన తర్వాత దేవునికి నమస్కారం చేసుకుని మూడుసార్లు గంట మోగించి మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. అయితే సాయంత్రం దీపారాధన చేసేవాళ్ళు పూజలో గంటను అస్సలు మోగించకూడదని వేద పండితులు హెచ్చరిస్తున్నారు. ఎందుకంటే సాయంత్రం ఏడు దాటిన తర్వాత దేవతలు విశ్రాంతి తీసుకుంటారట. కాబట్టి ఈ సమయంలో దేవతలు మేల్కొల్పడం సరికాదనే ఉద్దేశంతోనే సాయంత్రం పూజలో గంటను మోగించకూడదని అంటారు. సో ఫ్రెండ్స్, మరి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.